ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి 19వ అధ్యాయం 19వ వచనం. తల్లిదండ్రులను గౌరవింపుము, నిన్ను నీవు ప్రేమించుకొనున్నట్లే నీ పొరుగువానిని నీవు ప్రేమింపుము. ప్రార్థన. ప్రియమైన పరలోక తండ్రి, నీవు ఇచ్చిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వారి మాటలను గౌరవించి వారి ప్రేమను గౌరవించుటకు మమ్ము నడిపించుము తండ్రి. వారిని సంతోషపరిచే విధంగా జీవించుటకు మాకు జ్ఞానమును అనుగ్రహించుము. ప్రభువా, నా పొరుగువారిని నన్ను నేను ప్రేమించుకున్నట్లే ప్రేమించుటకు మమ్ము సిద్ధము చేయుము. ద్వేషం కాకుండా శాంతి, అసూయ కాకుండా ఆనందం నింపుము. క్షమించడం నేర్పి సేవ చేయడం అలవాటు చేయుము తండ్రి. మా కుటుంబం, మా పొరుగువారిని నీ ఆశీర్వాదంతో నింపుము తండ్రి. ఆమేన్. God bless you.